తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్. మన నల్గొండ డిస్టిక్ దామరగూడ గ్రామం, మరిగూడ మండలం, డిస్టిక్ నల్గొండ. ఈరోజు నేను చేపట్టి 20 సంవత్సరాలు అవుతుంది కొరమీను చేపలు చేపట్టండి. చాలామంది దీంట్లో వస్తుర్రు, కరెక్ట్ మెయింటైన్ చేస్తలేరు. ఆ మెయింటెనెన్స్ చెప్పరు పబ్లిక్. ఎందుకు చెప్పారంటే నేను పెట్టుబడి పెట్టినా లాస్ అయిపోయినా అంతే, ఒకటి డైరెక్ట్ అంతే, నేను పెట్టుబడి పెడితే లాస్ అయిపోతున్నా, ఏడెంత పెట్టుబడి పెడుతున్నా చెప్పరు. ఈరోజు అందుకే నేను ఒక వీడియో చేయడం కారణం ఏంటంటే, ఈరోజు రైతు ఏమేమి పెట్టాడు, ఎట్లా చేసిండు, దేనికి ఎంత పెట్టిండు, దేనికి ఎంత పెట్టిండు ఈ వీడియో మొత్తం చెప్తున్నాండి. చూడండి, వినండి. ఏంటంటే యాక్చువల్గా ఆయన ట్యాంకు అక్కడ ఒక ఆడ లీజ్ తీసుకుండు, ఒక నాయక్ సాబ్ అని లీజ్ తీసుకొని 2,50,000 రూపాయలు దానికి ట్యాంక్ తయారు చేసుకోండు. అది కూడా ఎట్లా తయారు చేసుకుంటే భూమి నుంచే కాదు, భూమి మించలు తీసుకుని ఆయన, అంటే ఏమాత్రం గుంత చేయలేడు, భూమి మించలు తీసుకుండు, జాలీలు వేసుకుంటూ, సీకులు వేసుకుంటూ, అవన్నీ చేసుకుంటూ ఆల్రెడీ వీడియోలు చూపిస్తుంది చూడండి. చేసుకొని ఆయన 2,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టాడు. పెట్టుబడి పెట్టి 2 ట్యాంకులు చూపించిండు నాకు. ఎట్లా అంటే ఒకటి 60-60 ఒక ట్యాంక్ చూపించిండు, 30 40 ఒక ట్యాంక్ చూపించిండు. 2 ట్యాంకులో దీంట్లో సగం దాంట్లో సగం అని చేపలు పెట్టిండు. పెట్టిన తర్వాత ఈరోజు ఆయన లాస్ అయ్యే కారణం ఏంటంటే, ఒక ట్యాంక్లోకి వెళ్ళి ఒక ట్యాంక్లో ప్లేస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది, ఆ ప్లేస్ లేకపోవడం వల్ల మైనస్ అయిపోయింది. ఎట్లా మైనస్ ఏంటంటే ఫీడ్ ఇవ్వడం ఏంటంటే ఒక రోజుకి ఒక బస్తన్నర తింటుంది 4,000 చేపలు. ఈరోజు ఏంటంటే ఇవన్నీ 4,000 చేపలు బతకాలంటే 4 టన్నులు మేత తినాలి. ఆయన ఈరోజు పెట్టింది 4 టన్నులు, టన్నర పెట్టాడు. టన్నర పెట్టి గ్రోత్ రాదంటే ఇప్పుడు ఎవరికైనా చెప్పారు అనుకో, ఆహా లాస్ అయిపోయిండు. ఎట్లా లాస్ అయినా చెప్పట్లేడు. అని లాస్ అయినా అంటే ఇది లాస్ కాకుంటే ఈరోజు ఆయన దేవుడు వర్షం ఏంటంటే ట్యాంకులలో కూడా చేపలు కూడా సెట్టింగ్ వచ్చినాయి ఇప్పుడు. ఎందుకంటే హాఫ్ కేజీ 30 కేజీ ఈ చేపలు కూడా మార్కెట్ తీసుకోతప్పుడు కాకుండా ఈయననే సొంతంగా అమ్ముకుంటే ఏంటంటే సిటీ దగ్గర ఎంజాపూర్లో ఉంటాడు ఈయన. సిటీ దగ్గరలో ఈయన కేజీ అమ్ముకునే 350 రూపాయలు కిలో అమ్ముకున్నా కూడా ఆల్మోస్ట్ దాని ఇక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా అక్కడ బయటకు వెళ్ళవచ్చు. అదే మార్కెట్లో పెడితే 280 రూపాయలు, 250 రూపాయలు, 220 రూపాయలు ఆ రేటు చెప్తారు. ఇంకోటి అంటే ఇక్కడ కొనే బయర్స్ కూడా ఎట్లా అంటే వాళ్ళు మా రైతులను సతాయించడం, అమ్మేవాళ్ళు కూడా రైతులు. ఎందుకంటే ఈయన పెట్టేది రైతు ఏంటంటే 200 ఒక చేప పెరగడానికి 250 నుంచి 160 రూపాయలు ఖర్చు వస్తుంది. అంటే చేప కొనడం కానీ, మేత పెట్టడం కానీ, చేప మెయింటెనెన్స్ కానీ అవన్నీ కలిసి 160 రూపాయలు ఖర్చు వస్తుంది. ఈయన ఎంత చేసినా 180 పెట్టుకున్నా కూడా 250 ఈజీ ఇవ్వచ్చు. అది ఇయ్యడు. ఇవి అంటే అక్కడ కూడా పెట్టేసి కేజీ అయినా కూడా ఆగితే లాస్ అయ్యే అవకాశం ఉంది. అంటే కేజీ అయిన తర్వాత చేప పెరగదు. ఎందుకు పెరగదంటే చేప ఒకసారి 6 నెలల నుంచి 7 నెలల వరకు పెరుగుతుంది కేజీ వరకు. పెరిగిన తర్వాత మనిషి పెరగాలంటే మళ్ళీ పెరుగుతుంది. తర్వాత ఇంకా మళ్ళీ ఆ టైం ఒకసారి మీసం కట్టు వచ్చిన తర్వాత మళ్ళీ చేప మనిషి ఎట్లా పెరగడం, చేపలు కూడా వెయిట్ పెరుగుతుంది కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది. అంటే ఒక 7 మంత్స్ తర్వాత మళ్ళీ 10 మంత్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ గ్రోతింగ్ ఉంటుంది, అవును దొడ్డు కావడం అవకాశం ఉంటుంది. అప్పటిదాకా నీకు అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి రైతు కూడా 6 to 7 months కానీ తీసేయమని చెప్తున్నాను. చేపలు తీసేసిన తర్వాత కొత్త ప్రాజెక్ట్ మళ్ళీ వేసుకుంటే లాస్ కావడం. ఇక్కడ జరిగిన ఈ రైతు లాస్ కావడం అంటే ఇతడు ఎందుకంటే ఇంత పెట్టుబడి అని చెప్పినంటే ఈయన పెట్టుబడి పెట్టింది ఇప్పుడు చేపలకు ఒక 50,000 పెట్టిండు, ఫీడ్కి ఒక 1,50,000 పెట్టాడు, 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాడు. ఇప్పుడు నాకు ఎన్ని టన్నులతో ఆ టన్నులు కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను, రెడీ ఉన్నాను. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం మీకు వేసినప్పుడు చూపించిన ఆ 4 నెలలకి అయిందా, 4.5 నెలలకి అయిందా, మళ్ళీ ఇప్పుడు 5 మంత్స్ దాటిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నట్టు. ఎందుకంటే 5 మంత్స్ 5 డేస్ అయింది ఈరోజు. ఈరోజు ఎందుకు చూపిస్తున్నా అంటే రైతు ఎందుకు అవుతుంది ఇట్లా అని చెప్పేసి సిస్టమ్ ఏంటంటే పాపం అతనికి తెలియక అవగాహన లేక, అతను పెట్టుబడి లేక పాపం అతను ఆగం ఏంటంటే ఈ రోజు కాకుండా సరే మెయింటెనెన్స్ కాకుండా ఆ పట్టని ఎలకలు కట్ చేయడం వల్ల ఒక 2 ట్యాంకులు ఉండే చేపని ఒక ట్యాంకులు వేయడం వల్ల ఆ ప్రాబ్లం వచ్చింది కాబట్టి ఆయన ఆగమైపోయిండు. అలాంటి అవకాశం రానియకండి. ఏదైనా కూడా తెలిసిన వాళ్ళతో ముందు దారి కంపల్సరీ నిలదీయండి. ఎందుకంటే నా ట్యాంకులు ఎన్ని చేపలు పడతాయి, నా సైజ్ ఇది ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ సిస్టమ్ బయోప్లాగ్ అని చెప్తున్నారు చాలా వరకు. నేను 8,000 వేస్తున్నా 10,000 వేస్తున్నా అంటే అదేంటంటే 4 ఫీట్ల హైట్ ఉండాలి, 5 ఫీట్ల వాటర్ హైట్ ఉంటే బాగుంటుంది. వీళ్ళు పెట్టేది ఫీట్న్నర నుంచి 2 ఫీట్ల మధ్య పెడితే గ్రోత్ వేయడానికి వస్తే చేప తిరగడానికి కూడా అవకాశం లేదు. కాబట్టి చాలా రైతు అనేది ఇక్కడ మైనస్ అవుతుంది. ఇది చేయకండి. ప్రత్యేకంగా ఈ ఆర్ఎస్ సిస్టమ్ అనేది బయోప్లాగ్ అనగానే మీరు పెట్టినప్పుడు ఒక 6 మీటర్ అంటుంటారు. కొన్ని ఏరియాలో కొల్లాపూర్ ఏరియాలో కొన్ని పెట్టారు, కొన్ని ఏరియాలో పెట్టి వాళ్ళు కూడా చేపలు ఇస్తారు, ఆ చేపల సమాధానం లేదు. ఇక్కడ మళ్ళీ కొల్లేరుకెళ్ళి తీసుకుంటారు చేపలు, ఆడ సమాధానం ఉంటుంది, ఫోన్ ఎత్తేది ఉంటుంది. ఈరోజు ఫోన్ ఎత్తుకుంటా ప్రతి ఫార్మర్ దగ్గర పోయి చూసుకుంటా చేయడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మీరు రైతులు చేసే ముందుకు ఇలా కస్టమర్ సపోర్ట్ ఇస్తేనే, అమ్మేవాడు సపోర్ట్ ఇస్తేనే మీరు సపోర్ట్ ముందుకు పోండి. అమ్మేవాడు ఏ రోజు ఫోన్ ఎత్తపోయిందంటే మీరు లాస్ అయిపోతారు. ఫోన్ ఎత్త చూసుకోండి, మీరు సపోర్ట్గా మాట్లాడితే బాగుంటుంది. ప్రతి రైతు కూడా మరి పర్ డే ఫోన్ చేస్తే కొంతమంది రైతులు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తలేరు. అంటే ఇక్కడ జరిగే వాసన ఏంటంటే ఆయన అవసరం లేదన్నట్టు ఫీల్ అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ రైతుని 6 నెలల వరకు మనం నమ్ముకొని ఉంటే, మనం అతను నమ్ముకొని ఉంటే మనం పోవడము జరగడం రావడం ఉంటుంటుంది. మీరు ఎవరు కూడా 6 నెలల కంపల్సరీ అయినా మన సపోర్ట్ ఉండాలి, ఆయన నీ సపోర్ట్ ఉండాలి, ఇద్దరు ఉంటేనే ట్రాక్ నడుస్తుంటుంది. అట్లా బాగుపడే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా మీరు చూడండి, రైతుని మీరు అన్యాయం చేయకండి, మీరు అన్యాయం కాకండి, నిలదీయండి. అమ్మేవాడు ఎక్కడి చేపలు ఏం కథ, ఇవి ఏ సైజ్ ఇస్తుండు, ఏ సైజ్ ఇస్తే ఎన్ని రోజులు పెరుగుతుంది, ఏ టైప్ పెరుగుతుంది అని చూసుకుంటే బాగుంటుందని చెప్తున్నాండి. ఇంకోటి, రైతుల్ని ఇప్పుడు సబ్సిడీలు అనేవి తెలంగాణ స్టేట్లో సబ్సిడీలు చాలా తక్కువ అయిపోయినాయి. ఇంతకుముందు బాగానే ఉండే, ఇప్పుడు కూడా సబ్సిడీలు అని చెప్పి వీళ్ళకి తెలుసలేదు. ఇలా కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే డిపార్ట్మెంట్ ప్రతి ఒక డిస్టిక్లో ప్రతి డిస్టిక్లో ఆఫీసర్ ఉంటారు. ఆయన దగ్గర పోయి మీరు అడగండి, ఏంది మేము చేపల చెరువు పెడుతున్నాం, మాకు ఏంది సపోర్ట్ ఏమైనా ఇస్తుందని మీరు చెప్తూ ఉంటే ఇంట్లో కూర్చొని ఒక ఫోన్ పట్టుకొని ఫోన్లో కొట్టి హలో సార్ ఏమైనా సబ్సిడీ ఉందంటే అది చెప్పరు సమాధానం, మీరు అక్కడ పోతే బాగుంటుందని చెప్తున్నా. ఈ కరెంటు అనేది ఏంటంటే ఈ మధ్యలో చెప్పారు కానీ మనకు దాని జియో రాలేదు మనకైతే ఇంతవరకు. అంటే రైతులనని మనం కూడా అని చెప్పి చెప్తున్నారు గవర్నమెంట్, ఇప్పుడు బాగుంది అది. మనకు జియో పెడితే ఆ జియో ప్రకారం మీ కరెంటులో చూపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఎందుకు వీళ్ళు చేసిన కమర్షియల్ కరెంట్ ఇప్పుడు వీళ్ళు చేసిన వాళ్ళు కూడా హైదరాబాద్లో నెలకు వచ్చి 12,000 కరెంటు బిల్లు వస్తుంది. ఇప్పుడు 6 నెలలు 5 4 నెలలకైనా కూడా ఇప్పుడు 12 అంటే ఆల్రెడీ 70,000 రూపాయలు కరెంటు బిల్లే పెట్టుకున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే అదనంగా అది మనకు రైతులు అంటే ఆ కరెంటు బిల్లు కట్టే అవసరం ఉండదు కదా, అది చేయకుండా చూడండి, గమనించి ఉంటాను. ఇక్కడ చూడండి, నా ఫామ్ వచ్చి మాల్ మరిగూడ దామరిగూడపల్లి నాది. నల్గొండ నుంచి వెళ్ళి చండూరు, నల్గొండ, నేరలపల్లి నా ఫామ్. హైదరాబాద్కి వెళ్ళి వస్తే హైదరాబాద్, ఇబ్రాహీంపట్నం, మాల్, మర్రిగూడ, భువన్పల్లి. ఇంకోటి మీరు నా నెంబర్ వచ్చి 8686954666.
అగైన్ మళ్ళీ చెప్తున్నా నెంబర్ 8686954666. ఇది ఎందుకంటే మీరు ఎవరన్నా కొత్తగా పెట్టే వాళ్ళు ఉంటే నిజంగా చెప్తున్నా, మీరు చేయకండి. ఎవరు కూడా అనుభవం ఉన్న వాళ్ళని చూసారంటే, ఇప్పుడు నేను 20 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్న 21 సంవత్సరాల నుంచి కొత్త వాళ్ళ దగ్గర పోయి మీరు పోయి ఆగకండి. వాళ్ళు పెట్టేది కొత్తగా పెడతారు, వాళ్ళ దగ్గర తీసుకొని మీకు గైడింగ్ లేకుండా మీరు ఆగమైపోయి మీరు రావడానికి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా టాలెంట్ ఉంది, నాకు అది ఉంది, నేను చేస్తా, 10 మంది చేపలు అమ్ముకుంటా అదని కాదు. ప్రతి చూడండి, సీనియర్ బట్టి చూడండి. ఎందుకంటే ఎక్కడ ఎవరు చేస్తారు రైతుని, ఎక్కడ లాస్ అవుతుంది ఎవరైనా చూడండి. ఎందుకంటే చేపను కూడా సైజు కానీ అతను వస్తాడా రాడా, రేపు నా చేపలు తీసుకున్న తర్వాత ఫోన్ ఎత్తాడా ఎత్తాడా అతను గమనించండి మీరు. ఎందుకంటే ఎనీ టైం పొజిషన్ ఫోన్ ఎత్తినప్పుడు చూడండి, ఎత్తపోయిన వాళ్ళ మీరు పోతే మీరు ఆగమైపోతారండి. నాకు ఒక ఆయన మొన్న కొల్లేరుకెళ్ళి చేపలు తెచ్చుకుండు, 60,000 చేపలు తీసుకొచ్చి చిన్న ట్యాంకులో పోసిండు, 15-20 ట్యాంకులో పోసిండు. అలా అలాంటి 2 ట్యాంకులు ఇంట్లో ట్యాంక్ హైట్ కూడా వచ్చి 2 ఫీట్లున్నర హైటు. ఆయన చేపలు ఎలా పోయాలి, చేపలు ఎంత హైట్ ఉండాలి, దానివల్ల జబ్బులు రావడం అంటే అది కంట్రోల్ చేసాం. చెప్పాలి కాదు, ఈ ట్యాంక్ సైజ్ చిన్నగా ఉంది, ట్యాంక్ మార్చుకొని చెప్పినాం. ఆల్మోస్ట్ ఆయన ఎన్నడు చేస్తుండు. మీరు ఇక్కడ నా ఫామ్ దగ్గరకు వచ్చినట్టు నాది నల్గొండ డిస్టికే, హైదరాబాద్ నుంచి ఎల్బీనగర్ నుంచి 75 కిలోమీటర్ ఉంటుంది ఫామ్ వచ్చి. ఎనీ టైం మీరు రండి, నీకు పోవచ్చు. బిఫోర్ ఫోన్ చేస్తే నేను ఫామ్లో నేను చెప్తా. ఎందుకంటే ఈరోజు ఈ మధ్యలో నేను ఫామ్లో కూడా విజిట్ చేస్తున్నా. ఎట్లా చేస్తున్నా అంటే ప్రతి రైతుకి ఏమైనా ప్రాబ్లం వచ్చినా పోయి చూస్తున్నా. ఇప్పుడు ఈ రోజు కూడా ఒక రైతు గారి గురించి చూస్తున్నా కాబట్టి ఇక్కడ మీద వీడియో చేయగలనా చెప్పు, గమనించి ఉండండి. సరే అండి.
నమస్తే అన్న, నా పేరు శాంతి. ఇంజాపూర్ కట్ట కింద ఉంటా నేను. నేనే పెంచుతున్నా అన్న చేపలు. ఇక్కడ ఇంజాపూర్కి లోపల తొర్రూరు పోయే రూట్లో నేను పెంచుతున్న చేపలు. ఇంకా ఒక నెలకి కటింగ్ చేయాలి, అమ్మాలని అనుకుంటున్నానా. నేనే పెంచుతున్నా పెస్తు చేపలు. 350కి అమ్మాలని అనుకుంటున్నా. మీరు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే ఇక్కడ ఇంజాపూర్ లోపలికి తొర్రూరు పోయే రూట్కి అపార్ట్మెంట్ ఉందన్న, ఆడికి వచ్చి తీసుకుపోయండి. చిన్న గుడి ఉంటుంది, గుడి దగ్గర పెట్టాలని అనుకుంటున్నా, అమ్మాలని అనుకుంటున్నా.
నమస్తే నా పేరు లచ్చు. నేను ఇంజాపూర్లో చేపలు పెట్టాను, కొర్రమేను. మన తొర్రూరు రోడ్లో ఉంటుంది. ఇంజాపూర్ నుంచి గౌశాల దాటంగానే కొర్రమేను అమ్మాలనుకుంటున్నాను. ఫామ్ ఇక్కడ ఇంజాపూర్ దగ్గరలోనే. కొనాలనుకుంటే 350 రూపాయల కేజీ. ఈడనే కొట్టేసి కట్ చేసి ఇస్తాము. నా ఫోన్ నెంబరు 9182054073. నా పేరు లచ్చు అన్న. ఎప్పుడైనా కావాలనుకుంటే ఫోన్ చేయవచ్చు, ఫోన్లో మాట్లాడతాను, వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఒక 10 కిలోలు 20 కిలోలు కావాలంటే ఇటు నుంచి డెలివరీ కూడా చేస్తామన్న. ఆడ వచ్చి ఇచ్చిపోతాం మేము, కట్ చేసి తీసుకొచ్చి ఇచ్చిపోతాం ఆర్డర్ ప్రకారంగా. నా నంబర్ వచ్చి 9182054073. ఫోన్ చేస్తే తీసుకొచ్చి ఆడ ఇంటికాడ ఇచ్చేసి వచ్చేస్తామన్న. 350 రూపాయల కేజీ.